పాత ఇనుపగేటు కీచుమంటూ తెరుచుకోగా కానిస్టేబుల్ బిను బైక్ను లోపలికి నెట్టాడు. హెడ్లైట్ వెలుగులో ఇంటి గడపమీద అల్లుకున్న పచ్చ నాచు మెరిసింది. ఖాకీ యూనిఫాం వర్షానికి కొద్దిగా తడిసింది. డ్యూటీ ముగించుకుని ఇంటికి రావడానికి ఈరోజు మామూలు కన్నా ఆలస్యమైంది. ఇంటి పెద్ద తలుపు తెరిచి అతను లోపలికి అడుగుపెట్టాడు. స్విచ్ వెయ్యగానే పసుపు బల్బు వెలిగి ఆ పెద్ద గదిలో మసక వెలుతురు వ్యాపించింది. ఇది తాతల కాలంలో కట్టిన పెద్ద ఇల్లు. ఒకప్పుడు చాలామంది పరిగెత్తుతూ ఆడుకున్న ఇల్లు. కాని బినూకు ఈ ఇల్లు తన ఒంటరితనాన్ని గుర్తుచేసే ఒక పెద్ద భారంగా అనిపించేది. అతను వెదురు కుర్చీలో నీరసంగా కూర్చున్నాడు. బూట్లు తీయడానికి కూడా బద్ధకించి తలని కుర్చీ వెనక్కి వాల్చాడు. టిక్ టిక్ మని శబ్దం చేస్తున్న గోడగడియారం తప్ప ఆ గదిలో మరో శబ్దం లేదు. ఈ నిశ్శబ్దం అతనికి ఊపిరాడకుండా చేసింది. అతని జ్ఞాపకాలు అనాథాశ్రమం యొక్క చల్లని నేలలవైపు, ఒకే రకమైన యూనిఫాం ధరించిన పిల్లల మధ్య అపరిచితుడిగా నిలబడిన రోజులవైపు మళ్ళాయి. అక్కడి నుండే ఒక పోలీసు కావాలనే కసి అతనిలో పుట్టింది. ఎవరికీ నీడలేని వారికి ఒక నీడగా ఉండాలని. కాని తాను పోరాడి సాధించుకున్న ఈ జీవితంలో, ఈ పెద్ద ఇంట్లో అతను మళ్లీ ఒంటరిగానే ఉన్నాడు. అయితే ఆ రోజు మిగతా రోజులలా సాధారణంగా లేదు. ఉదయం నుండే ఆకాశం మేఘావృతమై ఉంది. మధ్యాహ్నం తర్వాత గాలి వేగం పెరిగింది. స్టేషన్లో పేపర్ వర్క్ ముగించుకొని బైక్ స్టార్ట్ చేసేసరికి సాయంత్రం కావస్తోంది. అప్పుడే మొదటి వర్షపు చినుకు పడింది. సాధారణ జల్లే అనుకున్నాడు బిను. కాని మదురై నగరాన్ని దాటి పల్లెటూరు రోడ్డులోకి ప్రవేశించగానే వర్షం స్వరూపం మారింది. అది ఒక భీకర వర్షంగా రూపాంతరం చెందింది. ఆకాశం బద్దనైనట్లు నీలు భూమివైపు దూకింది. బైక్ వెలుగులో దారి వసకబారింది. గాలి అతన్ని అటూ ఇటూ ఊపేసింది. రోడ్డుపై నీరు నిల్వడం ప్రారంభించింది. బైక్ వేగాన్ని తగ్గించి హెడ్లైట్ వెలుగులో జాగ్రత్తగా ముందుకు సాగాడు. హెల్మెట్పై వర్షపు చినుకులు తాకే శబ్దం భయంకరంగా వినిపించింది. ఇక ముందు వెళ్లడం సాధ్యం కాదని బినూపు అర్థమైంది. చలి శరీరాన్ని తొలుచుకుంటూ ఎముకల వరకు వెళ్ళింది. మెయిన్ రోడ్డు నుండి కుడివైపుకు చీలే ఒక సన్నని సందును అతను గమనించాడు. తారువేయని ఆ మట్టిదారిలో నీరు వరదలా ప్రవహిస్తోంది.
కొద్దిసేపు ఎక్కడైనా తలదాచుకోవచ్చు. అతను బైకును ఆ సందులోకి తిప్పాడు. కొద్ది దూరం వెళ్ళాక ఆ సందు చివర ఒక ఇంటిని చూశాడు. కూలిపోయే స్థితిలో ఉన్న ఒక పాత పెంకుటిల్లు. కిటికీలన్నీ శిథిలావస్థలో ఉన్నాయి. కాని దాని చిన్న అరుగు ఈ భీకర వర్షం నుండి తాత్కాలికంగా రక్షణ కల్పిస్తుందని అతనికి అనిపించింది. బైకును కష్టపడి ఒక పక్కగా నిలిపి ఆ ఇంటి అరుగుమీదికి పరుగెత్తాడు. పెంకుల అంచునుండి నీరు ఒక తెరలా కిందకు పడుతోంది. గోడకు ఆనుకుని నిలబడినప్పుడే బిను దాన్ని గమనించాడు. ఇంటి ముందు తలుపు సగం తెరిచి ఉంది. లోపల కనిపించిన చీకటిని చూసి అతను తటపటాయించాడు. అప్పుడు వర్షపు హోరును కూడా అధిగమించి ఆ శబ్దం అతని చెవిన పడింది. లోపలి నుండి ఒక సన్నని ఏడుపు శబ్దం, ఒక స్త్రీ వెక్కిళ్ల శబ్దంలా. అతను తలుపు వద్దకు వెళ్ళాడు. ఎవరైనా ఉన్నారా అని అడగడం మొదలుపెట్టగానే బలంగా ఒక గాలి వీచింది. అప్పటివరకు సగం తెరిచి ఉన్న తలుపు పెద్ద శబ్దంతో పూర్తిగా తెరుచుకుంది. ఆ గాలితో పాటు బిను లోపల ఉన్న దృశ్యాన్ని చూశాడు. ఒక కిరోసిన్ దీపం యొక్క మసక వెలుతురు. గది మూలలో చిరిగిపోయిన ఒక చాపమీద ఒక టీనేజబ్బాయి ముడుచుకొని పడుకుని ఉన్నాడు. అతని నుదుటిపై ఒక తడిగుడ్డ వేసి ఉంది. అబ్బాయి జ్వరంతో వణుకుతున్నట్లు తెలిసింది. అతని పక్కనే ఒక నలిగిన చీర కట్టుకున్న ఒక వృద్ధురాలు కూర్చుని ఉంది. ఆమె తన చీర కొంగును నోటికి అడ్డుపెట్టుకుని ఏడుస్తోంది. పేదరికం, నిస్సహాయత వాసన ఆ గది అంతా వ్యాపించి ఉంది. అకస్మాత్తుగా వాకిట్లో ఒక పోలీసును చూడగానే ఆ వృద్ధురాలు అదిరిపోయింది. ఆమె చటుక్కున లేచి పడుకున్న అబ్బాయిని కప్పేయడానికి ప్రయత్నించింది. భయపడకండి, నేను. బిను మాటల కోసం తడబడ్డాడు. నేను బిను, కానిస్టేబుల్ని. వర్షం కోసం ఆగాను. ఆ వృద్ధురాలు భయంతో సందేహంతో అతన్ని చూసింది. ఆమె కళ్ళు పొడిబారి ఉన్నాయి. అబ్బాయికి? బిను అబ్బాయిని చూస్తూ అడిగాడు. ఆ ప్రశ్న అప్పటివరకు వారు అణుచుకున్న దుఃఖపు ఆనకట్టను బద్దలు కొట్టింది. జ్వరం తమ్ముడు, 2 రోజులుగా. మందులు కొనడానిక్కూడా డబ్బుల్లేవు. అన్నం తిని. ఆమె మాటలు పూర్తి చేయలేకపోయింది. బిను ఆ గదిని మరోసారి
ఇతను నా మనవడు తమ్ముడు, నా కొడుకు కొడుకు. ఆమె వెక్కి వెక్కి ఏడ్చింది. బినుకు పరిస్థితి అర్థమైంది. జబ్బుపడిన మనవడు, మందుదకు తిండికో డబ్బుల్లేని బామ్మ. ఈ కుండపోత వర్షం కురుస్తున్న రాత్రి ఈ శిథిలమైన ఇంట్లో వారు ఒంటరిగా ఉన్నారు.
అతను ఒక్క క్షణం నిలబడ్డాడు. తర్వాత తిరిగి వర్షంలోకే పరిగెత్తాడు. ఇక్కడే ఉండండి, నేనిప్పుడే వస్తాను. వర్షం అప్పటికీ తగ్గలేదు. బిను బైక్ను స్టార్ట్ చేసుకుని దగ్గర్లోని టౌనుకు దూసుకువెళ్లాడు. మెడికల్ స్టోర్ నుండి పారాసిటమాల్ సిరప్, అవసరమైన మందులు కొన్నాడు. పక్కనే ఉన్న హోటల్ నుండి భోజనం పొట్లాలు, వేడి టీ తీసుకొని మళ్ళీ ఆ పెంకుటింటికి తిరిగాడు. అతను తిరిగి వచ్చేసరికి ఆ వృద్ధురాలు వాకిట్లోనే అతనికోసం ఎదురుచూస్తోంది. ఆమె కళ్లల్లో అవిశ్వాసం, ఒక సన్నని ఆశ కలగలిసి ఉన్నాయి. ఇది తినండి, అబ్బాయికి మందివ్వండి. బిను పొట్లాలను ఆమెకు అందించాడు. ఆమె వాటిని తీసుకోలేదు. బదులుగా అతని ముఖం వైపు చూస్తూ ఉండిపోయింది. తీసుకోండి, ఇది ఒక పోలీస్గా కాదు, ఒక మనిషిగా ఇస్తున్నాను. బిను గొంతు కొద్దిగా ఆర్ద్రంగా మారింది. ఆమె వణుకుతున్న చేతులతో వాటిని అందుకుంది. మనవడిని లేపి కొంచెం ఆహారం తినిపించి మందు ఇచ్చింది. బిను అరుగుమీదే నిలబడి ఉన్నాడు. తమ్ముడూ, లోపలికిరా, ఆమె మొదటిసారి అతనితో పలికింది. వద్దమ్మా, వర్షం కొంచెం తగ్గుతోంది. నేను రేపు వస్తాను. అబ్బాయికెలా ఉందో చూస్తాను. అతను బైక్ స్టార్ట్ చేస్తుండగా ఆ బామ్మ మనవడు ఆ పాత ఇంటి వాకిట్లో నిలబడి అతనివైపే చూస్తున్నారు. ఇది కేవలం ఒక పోలీస్ డ్యూటీ కాదని బిను మనసు చెప్పింది. ఇది ఒక తోటి మనిషి కర్తవ్యం. మరుసటి రోజు డ్యూటీ ముగియగానే బిను నేరుగా అక్కడికే వెళ్ళాడు. అప్పటికే వర్షం వెలిసింది. ఆ ఇల్లు, దాని పరిసరాలు ఎండలో మరింత దయనీయంగా కనిపించాయి. అతని చేతిలో కొన్ని ఫలాలు, అబ్బాయి ఆడుకోడానికి ఒక చిన్న బంతి ఉన్నాయి. అతన్ని చూడగానే అబ్బాయి ముఖం వికసించింది. బామ్మ ముఖంలోని భయం, సందేహం తొలగిపోయాయని బిను గ్రహించాడు. అతను అరుగుమెట్లపై కూర్చున్నాడు. మీ పేరేంటమ్మా? శారదా. అబ్బాయి పేరు? అప్పు. అప్పు కుట్టన్. బిను ప్రతిరోజు రావడం శారదామ్మ మనసును తెరిపించింది. నెమ్మదిగా ఆమె తన కథను చెప్పడం ప్రారంభించింది. నా కొడుకు ఒక యాక్సిడెంట్లో, శారదామ్మ నేలవైపు చూస్తూ చెప్పింది. వాడు, వాడి పెళ్ళాం ఇద్దరూ ఒకేసారి పోయారు. ఈ బిడ్డ అప్పుడు ఉయ్యాలలో ఉన్నాడు. కొడుకు కోడలు చనిపోయిన తర్వాత వారికున్న ఆధారం పోయింది. ఉన్న ఒక్క ఇల్లు, పొలం కూడా కొడుకు వైద్యం కోసం ముందే అమ్మేయబడింది. ఇప్పుడీ కూలిపోయిన ఇంట్లో అద్దెకు ఉంటున్నారు. అద్దె కట్టడానిక్కూడా దారిలేదు. అప్పూకి పుట్టినప్పట్నుంచి గుండెలో ఒక రంధ్రం, అంటే చిల్లు ఉంది తమ్ముడు. పెద్దయ్యే కొద్దీ అదే తగ్గిపోతుందని మొదట డాక్టర్లు చెప్పారు. కాని ఇప్పుడు వెంటనే ఆపరేషన్ చెయ్యాలంటున్నారు. దానికి లక్షల్లో ఖర్చవుతుందట. నేను ఈ కూలిపనికి వెళ్తే ఏం కూడబెట్టగలను?
బిను నిశ్శబ్దంగా అంతా వింటూ ఉన్నాడు. తిరిగి తన పెద్ద, మనుషులు అలికిడిలేని ఇంటికి వెళ్లే దారిలో బిను మనసు అశాంతితో నిండిపోయింది. శారదామ్మ మాటలు అతని చెవుల్లో మారుమోగుతూనే ఉన్నాయి. ఈ కుటుంబానికి సహాయం చేయాలనే బలమైన కోరిక అతనిలో కలిగింది. అతను తన సొంత జీవితం గురించి ఆలోచించుకున్నాడు. అనాథాశ్రమం మెట్లమీద ఎవరైనా ఒకరు ప్రేమగా చూడరా అని ఏంగిన బాల్యం. అతని ఇంటికి వచ్చాడు. విశాలమైన గదులు, ఉపయోగించకుండా తాళం వేసిన ఉన్న గదులు, తాను ఒంటరిగా కూర్చుని తినే రాత్రిభోజనం. నాకెందుకింత? అతనికి తనమీదే అసహ్యం వేసింది. తన అనాథస్థితిని, ఆ అబ్బాయి ఆ బామ్మ అనాథస్థితిని అతను పోల్చి చూసుకున్నాడు. తనకొక ప్రభుత్వ ఉద్యోగం ఉంది, ఉండడానికి ఇల్లు ఉంది. వారికో రేపు ఏమి జరుగుతుందో ఏమాత్రం గ్యారంటీ లేని ఇద్దరు నిరాధార జీవులు. ఈ పెద్ద ఇంట్లో తాను ఒంటరిగా జీవించడంలో ఉన్న అర్ధరాహిత్యాన్ని అతను ఆ రాత్రి మొదటిసారిగా ఉనర్ధుడయ్యాడు. వారికి తాను ఒక నీడగా ఉండాలి.
మరుసటి రోజు బిను సెలవు పెట్టాడు. అప్పును, శారదామ్మను తీసుకుని టౌన్లోని పెద్ద ఆస్పత్రికి వెళ్ళాడు. తన పోలీస్ గుర్తింపు కార్డును ఉపయోగించి కార్డియాలజీ విభాగంలో వెంటనే అపాయింట్మెంట్ తీసుకున్నాడు. డాక్టర్లు అబ్బాయిని క్షుణ్ణంగా పరీక్షించారు. పాత రిపోర్టులను చూశారు. ఎకో టెస్ట్ రిజల్ట్ రాగానే చీఫ్ డాక్టర్ బినును తన గదికి పిలిచారు. కానిస్టేబుల్ బిను, డాక్టర్ సీరియస్గా మాట్లాడటం ప్రారంభించారు. అబ్బాయి పరిస్థితి మనమనుకుంటున్న దానికంటే కొంచెం తీవ్రంగా ఉంది. ఆపరేషన్ ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా చెయ్యాలి. మనం ఆలస్యం చేసే ప్రతిరోజూ రిస్క్ ఎక్కువ. ఎంత ఖర్చవుతుంది డాక్టర్? బిను తటపటాయిస్తూ అడిగాడు. డాక్టర్ చెప్పిన మొత్తం విని అతను ఒక్క క్షణం నిశ్చేష్టుడయ్యాడు. అది అతని వద్ద ఉన్న పొదుపు కంటే చాలా ఎక్కువ. ప్రభుత్వ పథకం ఏదైనా ప్రయత్నించవచ్చు, కాని దానికి సంబంధించిన ప్రక్రియలకు సమయం పడుతుంది. అబ్బాయి చేతిలో అంత సమయం లేదు. డాక్టర్ చేతులెత్తేశాడు. ఆసుపత్రి వసారాలో నీరసంగా కూర్చుని ఉన్న శారదామ్మ దగ్గరకు అతను నడిచాడు. ఏం చెప్పాలో తెలియక సతమతమయ్యాడు. బిను స్టేషన్ పనుల కోసం పరుగులు పెట్టడం సహోద్యోగులు గమనించాడు. అబ్బాయి ఆపరేషన్ కోసం డబ్బు సేకరించడానికి అతను చాలామందిని సంప్రదించాడు. స్టేషన్లో ఒక ఫండ్ ఏర్పాటు చేయడానికి ప్రయత్నించాడు. అతని ఈ చర్య సహోద్యోగుల మధ్య చర్చనీయాంశమైంది. ఎస్ఐ అతన్ని తన గదికి పిలిచారు. బిను, నువ్వు చేస్తుంది మంచి పని, కాని జాగ్రత్త, ఇది పెద్ద బాధ్యత. రేపు ఏదైనా సమస్య వస్తే డిపార్ట్మెంటుకు చెడ్డపేరు రాకూడదు. కొంతమంది సహోద్యోగులు అతన్ని ప్రశంసించారు. బిను ఒక ఉదాహరణ అన్నారు. మరికొందరు గుసగుసలాడారు. వాడికేమైనా పిచ్చి పట్టిందా? ఎందుకు ఈ రిస్కంతా తీసుకుంటున్నాడు? హాయిగా ఒక అమ్మాయిని చూసి పెళ్లి చేసుకుని కుటుంబం, పిల్లలతో బ్రతకాల్సింది పోయి.
ఈ ప్రశ్నలేవీ బినూకు సమాధానం చెప్పలేదు. అతని మనసులో అప్పు నవ్వు, శారద అమ్మ కన్నీళ్లు మాత్రమే ఉన్నాయి. ఆ సాయంత్రం ఆసుపత్రి నుండి ఫోన్ వచ్చింది. అప్పు పరిస్థితి అకస్మాత్తుగా విషమించింది. అతన్ని ఐసీయూకు మార్చారు. బిను ఆసుపత్రికి పరుగెత్తారు. ఐసీయూ బయట గోడకు ఆనుకుని నిలబడి ఏడుస్తున్న శారదా అమ్మను అతను చూశాడు. తమ్ముడు, నా బిడ్డా! ఆ దృశ్యంతో బిను మనసులో ఉన్న చివరి సందేహం కూడా తొలగిపోయింది. అతను ఒక నిర్ణయానికి వచ్చాడు. అతను నేరుగా డాక్టర్ని కలిసి, ఆపరేషన్కు నేను డబ్బు సిద్ధం చేస్తాను. మీరు ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా డేట్ ఫిక్స్ చేయండి. బయటకు వచ్చి తన ఫోన్ తీశాడు. తన ఇల్లు, పొలం తాకట్టు పెట్టడానికి సహాయం చేసే ఒక స్నేహితుడికి ఫోన్ చేశాడు. వారు నాకు ఎవ్వరూ కారు, కాని ఇప్పుడు వాళ్లు తప్ప నాకు ఇంకెవ్వరూ లేరు. ఐసీయూ బయట ఆ మసక వెలుతుర్లో బిను శారదామ్మ పక్కన కూర్చున్నాడు. ఆమె అలసటకు గోడకు ఆలి ఉంది. అమ్మా! బిను గొంతు తగ్గించి పిలిచాడు. ఆమె నెమ్మదిగా తల ఎత్తి చూసింది. అప్పుకు ఏమీ కాదు. డాక్టర్లు ఆపరేషన్కు ఏర్పాట్లు చేయటం మొదలుపెట్టారు. డబ్బు గురించి నేను మాట్లాడాను. శారదా అమ్మకు అతను చెప్పింది అర్థం కాలేదు. ఆమె నమ్మలేనట్లుగా అతన్ని చూసింది. నాయనా, నువ్వు ఎలా? నా ఇల్లు పొలం తాకట్టు పెట్టి లోన్కు అప్లై చేశాను. ప్రస్తుతానికి చేతిలో ఉన్న డబ్బు అడ్వాన్సుగా కట్టవచ్చు. ఆపరేషన్ జరుగుతుంది. శారదా అమ్మ గట్టిగా ఏడ్చేసింది. ఆమె బిను చేతులు పట్టుకుంది. నాయనా, ఎందుకు బాబూ మాకోసం? మేం ఎవ్వరూ కాకపోయినా ఈ జన్మలో. ఏడవకండమ్మా, మీ కన్నీళ్లను చూడటం నాకు ఇష్టంలేదు. అప్పు ధైర్యంగా తిరిగి వస్తాడు. మనం వాడిని తీసుకుని వెళ్దాం. బిను ఆమె చేతులను గట్టిగా పట్టుకున్నాడు. మరుసటి రోజే ఆపరేషన్కు రోజు నిశ్చయించారు. బిను తన సెలవును పొడిగించాడు. ఉదయం 6 గంటలకే అప్పును ఆపరేషన్ థియేటర్కు తీసుకెళ్లారు. ఆకుపచ్చని దుస్తులు ధరించి ఒక చిన్న బొమ్మను ఛాతీకి హత్తుకుని అతను స్ట్రెచర్పై పడుకుని ఉండటాన్ని బిను చూస్తూ నిలబడ్డాడు. బినుమామా, త్వరగా రా! మత్తులోకి జారుకునే ముందు అతను అన్న మాటలు బిను గుండెలపై బరువుగా కూర్చున్నాయి. ఆపరేషన్ థియేటర్ బయట ఉన్న ఎర్రలైటు వెలిగింది. తలుపు మూసుకుంది. సమయం చాలా నెమ్మదిగా కదిలింది. ఆసుపత్రి వసారాలోని ఇనుప కుర్చీలలో బిను, శారదమ్మ కూర్చున్నారు. గంటలు గడిచాయి. మధ్యలో టీ తీసుకువచ్చి శారదమ్మకు ఇచ్చాడు. ఆమె ఏమీ తినకుండా అతనివైపే తదేకంగా చూస్తూ ఉండిపోయింది. వారిద్దరి మధ్య మాటలు అవసరం లేని ఒక కొత్త బంధమేర్పడింది. తన సొంత తల్లి ముఖం బినుకు గుర్తులేదు. కాని ఈ తల్లి అలసిన ముఖాన్ని తన భుజాలపై మోస్తున్నట్లు అతను భావించాడు. నాయనా, నువ్వు కూడా ఏమీ తినలేదు. మధ్యాహ్నం దాటిన తర్వాత శారదమ్మ మొదటిసారి అడిగింది.
ఆకలి లేదమ్మా. అలా అనకు బాబూ, నువ్వున్న ధైర్యంతోనే నేనున్నాను. సాయంత్రం 4 గంటల సమయంలో ఆపరేషన్ థియేటర్ తలుపు తెరుచుకుంది. డాక్టర్ బయటకు వచ్చారు. బిను, శారదమ్మ ఊపిరి బిగబట్టి ఆయన వద్దకు పరిగెత్తారు. ఆపరేషన్ సక్సెస్, డాక్టర్ నవ్వారు. అబ్బాయికిప్పుడు ఎలాంటి ప్రమాదం లేదు. ఇంకా కొద్దిసేపు అబ్జర్వేషన్లో ఉండాలి. శారదమ్మ అప్పటివరకు అణచుకున్న దుఃఖమంతా ఒక్కసారిగా పెనుఏడుపులా బద్దలయింది. ఆమె ఆ వసారాలోనే కూర్చుని చేతులు జోడించింది. బిను డాక్టర్కి ధన్యవాదాలు చెప్పాడు. అమ్మా, విన్నారా? అప్పు గెలిచాడు. బిను ఆమె భుజం తట్టాడు. ఆమె లేచి అతని ఛాతీపై వాలి ఏడ్చింది. నాయనా! మొదటిసారి వారు అతన్ని నాయనా అని పిలిచారు, సొంత కొడుకులా. ఆ తర్వాత రోజులు ఆసుపత్రిలోనే గడిచాయి. అప్పు కళ్ళు తెరిచినదుం మొదట వెతికింది బినునే. మామా! అతని పెదవులు నెమ్మదిగా కదిలాయి. బిను అతని నుదిటిపై నిమిరాడు. అబ్బాయి ఆరోగ్యం నెమ్మదిగా కుదుటపడింది. ఐసీయూ నుండి వార్డుకు మార్చారు. ఆసుపత్రి బిల్లులు కట్టడానికి, మందులు కొనడానికి బిను పరుగులు పెడుతూనే ఉన్నాడు. లోన్ డబ్బులు అతని అకౌంటుకు వచ్చాయి. ఆసుపత్రి సంరక్షణ, నిరంతర ఖర్చులు అతని పొదుపును కరిగించేస్తున్నాయి. కాని దాని గురించి అతను చింతించలేదు. అప్పు గదిలో అతను సరదాగా మాట్లాడి నవ్వినప్పుడు, శారదమ్మ అతనికి ఆహారం తినిపిస్తున్నప్పుడు బినూకు చెప్పలేని ఆనందం కలిగింది. తన జీవితం అర్థవంతంగా మారుతున్నట్లు అతను భావించాడు. సహోద్యోగులు అతన్ని చూడడానికి వచ్చారు. కొందరు ఆర్థిక సహాయం కూడా చేశారు. నువ్వు గొప్పవాడివిరా బిను, ఎస్ఐ అతని భుజం తట్టి చెప్పారు. ఒక వారం ఆసుపత్రి వాసం తర్వాత అప్పు డిశ్చార్జ్ అయ్యాడు. పూర్తిగా కోలుకునే వరకు మంచి సంరక్షణ అవసరమని డాక్టర్ ప్రత్యేకంగా చెప్పారు. ఇన్ఫెక్షన్ కాకుండా చూసుకోవాలి, మంచి ఆహారం, విశ్రాంతి కావాలి. బిను వారిని ఆటోలో ఎక్కించి ఆ పాత పెంకుటింటికి తీసుకువచ్చాడు. ఇంటిముందు ఆటో ఆగినప్పుడు బిను మనసు చివుక్కుమంది. వర్షం కురిసి వాకిలంతా బురదగా ఉంది. ఇంట్లోకి తడివాసన, శిథిలమైన కిటికీల వళియాగా గాలి లోపలికి వీస్తోంది. ఇక్కడ అప్పును ఎలా చూసుకోవడం? బిను తనలో తాను ప్రశ్నించుకున్నాడు. ఆపరేషన్ అయిన పిల్లవాడు ఉండటానికి ఈ ఇల్లు ఏమాత్రం తగినది కాదు. ఆ రాత్రి బినూకు నిద్రపట్టలేదు. తన పెద్ద ఇంటి చల్లని గదిలో పడుకున్నప్పుడు తన మనసు ఆ పెంకుటింట్లోనే ఉంది. మరుసటి రోజు ఉదయం అతను ఒక నిర్ణయంతో అక్కడికి వెళ్ళాడు. శారదమ్మ వాకిలి ఊడుస్తోంది. అప్పు చాపమీద పడుకుని ఉన్నాడు. అమ్మా, అప్పు, మీకు విషయం చెప్పాలి, బిను సీరియస్గా ప్రారంభించాడు. శారదమ్మ భయంతో అతనివైపు చూసింది. మీరు కూడా నాతో రావాలి. వారికి ఏమీ అర్థం కాలేదు. మా ఇంటికి, ఆ పెద్ద ఇంట్లో నేను ఒంటరిగానే ఉన్నాను. ఇక్కడీ వాతావరణంలో అప్పును చూసుకోవడం కుదరదు. మీరు నాకు అమ్మగా, అప్పు నాకు తమ్ముడుగా నాతో ఉండాలి. మనమక్కడ కలిసి ఉందాం. శారదమ్మ కళ్ళు మళ్లీ నిండాయి. ఇది కల అని వారు సందేహపడ్డారు.
నాయనా, అది ఎలా బాబూ?
ఎలా ఏంటి? అమ్మా, మీరు నాతో వస్తున్నారు, అంతే. వెళ్ళి సామాను సర్దండి. బిను నవ్వాడు. శారదామ్మ వద్ద ఉన్న మొత్తమాస్తి ఒక చిన్న ట్రంకు పెట్టే, కొన్ని పాత్రలు మాత్రమే. అప్పు నలిగిన బట్టలను ఒక మూట కట్టుకుంది. బిను ఒక ఆటోను పిలిపించాడు. వారు ఆ పాత పెంకుటింటి తలుపుకు తాళం వేస్తున్నప్పుడు శారదా అమ్మ తిరిగి దాన్ని ఒక చివరిసారి చూసింది. దుఃఖం, కన్నీళ్ల జ్ఞాపకాలను మాత్రమే ఆ ఇంటికి వారు ఇవ్వగలిగారు. అయినా తమకు ఆశ్రయమిచ్చిన ఆ ఇంటికి వారు మనసులోనే వీడుకోలు పలికారు. వెళ్దామమ్మా. బిను అప్పుని ఎత్తుకుని ఆటోలో ఎక్కాడు. శారదామ్మ కూడా ఆ ట్రంకు పెట్టుతో ఎక్కింది. ఆటో మెయిన్ రోడ్డు వైపు సాగింది. అది కేవలం ఒక ఇల్లు మారడం కాదు, ఒక కొత్త జీవితం వైపు వేసిన మొదటి అడుగు. అప్పు కళ్ళు బయట కనిపిస్తున్న దృశ్యాలతో విప్పారాయి. శారదామ్మ మనసులో ఒక రకమైన సంకోచం, దానితోపాటే చెప్పలేని ఒక భద్రతాభావం నిండిపోయాయి. బిను ఇంటి పెద్ద ఇనుప గేటు తెరుచుకుని ఆటో వాకిట్లోకి ప్రవేశించింది. ఇంటిని చూసిన అప్పు ఆశ్చర్యంతో బిను ముఖం వైపు చూశాడు. ఇదేనా మామా మీ ఇల్లు? ఇంత పెద్దగా ఉంది? బిను నవ్వుతో అతన్ని ఎత్తుకుని వాకిట్లోకి నడిచాడు. శారదామ్మ దయంగి దయంగి నిలబడింది. అమ్మా, ఇది మీ ఇల్లు కూడా, లోపలికి రండి. బిను తలుపు పూర్తిగా తెరిచాడు. వారు కుడికాలు పెట్టి లోపలికి అడుగుపెట్టారు. అప్పటివరకు ఆ ఇంటిని ఆవరించిన ఒంటరితనమనే చీకటి తొలగిపోయినట్లు బినుకు అనిపించింది. ఆ పెద్ద హాల్లో మసక పసుపు బల్బుకు బదులుగా ఒక కొత్త ప్రకాశం నిండినట్లు భావించాడు. ఇది అప్పు రూమ్. బిను మేడమీద ఉన్న ఒక గదిని చూపించాడు. శుభ్రమైన పరుపు, ఒక చిన్న మేజ, కుర్చీ. ఇక్కడ కూర్చుని అప్పు చదువుకోవచ్చు, ఆడుకోవచ్చు. అప్పు పరిగెత్తి ఆ పరుపు మీద దూకాడు. ఇది అమ్మకు. కిందే గది ఉంది, వంటగది అంతా పక్కనే ఉంది. ఇక ఈ ఇంటిని చూసుకోవాల్సిన బాధ్యత మీదే. అతను శారదామ్మ చేతులు పట్టుకుని చెప్పాడు. ఆ తల్లి కళ్ళనుండి జారినవి ఆనందబాష్పాలు. నెలలు గడిచాయి. బిను ఇంటి రూపమే మారిపోయింది. వాకిట్లో ఉన్న పచ్చనాచుకు బదులుగా అక్కడ తులసి, మందారం పూలు పూశాయి. శారదామ్మ ఆ ఇంటికి లక్ష్మిలా మారింది. వంటగది నుండి మంచి భోజన వాసన రావడం మొదలైంది. అప్పు ఆరోగ్యం పూర్తిగా మెరుగుపడింది. ఆపరేషన్ గాట్లు మానిపోయాయి. అతను దగ్గర్లోని పాఠశాలకు వెళ్లడం ప్రారంభించాడు. సాయంత్రం వేళలో అతని పరుగు, నవ్వు ఆ వాకిలిని నింపేశాయి. ఆ రోజు డ్యూటీ ముగించుకుని బిను బైక్పై గేటు దాటి వస్తుండగా వాకిట్లో తనకోసం ఎదురుచూస్తున్న రెండు నవ్విన ముఖాలను చూశాడు. మామ వచ్చేశారు! అప్పు పరిగెత్తి వచ్చి అతని కాళ్లను పట్టుకున్నాడు.
నాయనా, వెళ్ళి కాళ్ళు చేతులు కడుక్కున్రా, నేను టీ పెడతాను, వంటగది నుండి శారదా అమ్మ గొంతు వినిపించింది. బిను అప్పుని ఎత్తుకుని వాకిట్లోకి నడిచాడు. బయట మళ్లీ ఒక వర్షం కురవడం మొదలైంది. కాని ఆ ఇంటిలోపల మాత్రం ప్రేమ, భద్రతల వెచ్చదనముంది. ఆ పాత పెంకుటింట్లో ఒక భీకర వర్షంలో మొదలైన ఒక ప్రయాణమది. ఇప్పుడు తన కుర్చీలో కూర్చుని అప్పు స్కూల్ కబుర్లను వింటూ శారదామ్మ తెచ్చిచ్చిన వేడి టీ తాగుతున్నప్పుడు బినూకు ఒక్కటి మాత్రం తెలిసింది. అనాథ అనే పదం వారి ముగ్గురు జీవితాల నుండి శాశ్వతంగా చెరిగిపోయింది. వారు ఒక కుటుంబమయ్యారు.